తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు, ఇవి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. వీటిలో మీకు ఏవి దొరికితే వాటితో ఆ విష్ణు సంబంధమైన ఫోటోకి పూజ చేసుకోండి. ఈ పుష్పాలు ఏవి దొరకకపోయినా శాల పుష్పాలంటే విష్ణువుకు చాలా ఇష్టం. శాల పుష్పాలంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు, వాటితో అయినా విష్ణువుని పూజించండి. ఏవీ లేకపోతే తులసి దళాలతో పూజించండి. విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అసలు పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు కూడా రెండు మంత్రాలు ఖచ్చితంగా చదువుకోండి. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం. ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు చదువుకుంటే ముక్కోటి ఏకాదశి రోజు అన్ని పూజలు చేసిన ఫలితం కలుగుతుంది. విష్ణు సహస్రనామం వింటేనే చాలు జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. విష్ణు సహస్రనామం చదివితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు రోజంతా ఉపవాసం ఉండలేని వాళ్ళకి శ్రీ ప్రశ్న సంహిత అనే వైష్ణవ గ్రంథంలో ఒక ప్రత్యామ్నాయం.